ఓం శ్రీమాత్రే నమః. నమస్తే అండి, ఎలా ఉన్నారు? అంతా బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. నా చిన్ని గార్డెన్ చూస్తారా? ఇది ఓన్ హౌస్ కాదండి, అద్దు ఇల్లే. అయినప్పటికీ మొక్కలు పెట్టుకునే అవకాశం ఉన్నదని ఇలా పెట్టుకుంటున్నాను. మరి హౌస్ ఓనర్ గారి సహాయం కూడా ఉన్నదన్నమాట. పెట్టుకుంటే ఇలా చాలా సంతోషపడతారు. అయితే నేను అన్నీ హెల్దీ మొక్కలు మంచిగా గ్రో అవుతాయి. ఎందుకనంటే నేను ఇచ్చే పోషకాలు అంత బాగుంటాయి. మరి ఒక్కొక్క మొక్క ఒక్కొక్క విశేషం ఉంటుందండి, చూపిస్తూ ఉంటాను కదా. మరి ఈరోజు ఏం మొక్క చూపిస్తాను అనుకుంటున్నారా? చూపిస్తాను రండి. చక్కగా ఇదిగో చూసారా, ఇవన్నీ కూడా మరి అలా చిన్న చిన్నగా పెడతాను, పెద్ద పెద్దగా పెడతాను. ఇదైతే అన్నపూర్ణ మొక్క అండి. దీని గురించి మరి ప్రత్యేకంగా వీడియో పెడతాను. మరి చక్కగా ఇది చూసారా, మొరమం మొరమం ఏనాడు బతకలేదండి. మరి ఇప్పుడైతే చాలా బాగా అక్కడ ఇక్కడ వస్తూ ఉంది. ఈ శీతాకాలం కొంచెం మొక్కలు అనేది అభివృద్ధి అవుతాయన్నమాట. మొక్కలంటే ఇష్టం కదా, ఏ మొక్క బాగుందా, ఏ మొక్క విశేషంగా ఎవరు చెప్పారా అనుకోండి, చూసేస్తానా, అది ఎలాగోలాగని కొనేస్తూ ఉంటాను. అలానే మరి ఈ వైజయంతి మాల మొక్క తీసుకున్నానండి. మరి పువ్వులు పూయిస్తాం, కాయలు కాయిస్తాం. మరి అలానే ఇది పూసలు పూయించవచ్చండి. ఇది పూసలు కాస్తుందన్నమాట. ఈ మొక్క గురించి మీకు చెప్పాలని నా ప్రయత్నం. పక్కనైతే స్కూల్ అండి, ఇటు అటు రోడ్డు అండి, సౌండ్లు అయితే వచ్చేస్తూ ఉంటాయి. కాస్త వీడియో తీయటానికి ఇబ్బందే అయినప్పటికీ నేనేదో కొంచెం మరి కొంచెం కష్టపడుతూ కొంచెం ఇష్టపడుతూ ఇలా వీడియో తీసేస్తూ ఉంటానండి. ఈ వైజయంతి మాల నేను మూడు సార్లు కొనడం అయిందండి. రెండు సార్లు అయితే పోయింది, ఎందుకంటే ఎలక లాగేసింది. మరి మనకి ఆన్లైన్లో మాత్రం చాలా సేఫ్గా వచ్చిందండి. ఇందులో మాత్రం నేను చెప్పాలి, ఇది తీసుకుని రెండు నెలలు పూర్తయ్యి మూడో నెల వచ్చింది. మరి ఇంతలోనే ఇంతగా ఎదిగింది. నా చెయ్యి అంత పొడవు మాత్రమే ఉంటుందండి ఇది, అంత ఎత్తు ఎదిగిందండి రెండు నెలలు ఫుల్లుగా. ఇది మూడో నెల అయితే టక టక టకమని ఎదగటం జరిగింది. చక్కగా చూసారా ఎలా కొమ్మలేసిందో రెమ్మలేసిందో, అలాగే పూసలు కూడా కాసింది. చూపిస్తాను మీకు. ఇదిగో చూసారా, ఇదిగో ఈ పక్కనే చిన్నగా మొక్క కూడా వచ్చింది. అలా మొక్కను బట్టి మొక్కలు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. ఇదివరకు అయితే ఇది దూడలకు దానాగా వాడేవారట పశువులకి. అలానే మరి ఈ గింజలు ఇప్పుడు పూసలు అంటున్నాను కదా, అవి తినే ధాన్యం కింద కూడా వాడేవారంట. చాలామంది చెప్పడం విన్నానండి. దీని గురించి అయితే నాకు తెలియదు. నాకు తెలిసిందైతే ఇది. నేను ఇచ్చే పోషకాలు చెప్పమంటే చెబుతాను, కాంపోస్ట్ తయారు చేసుకుంటాను చెప్పమంటే చెబుతాను. కానీ మరి దీని గురించి మొక్క గురించి ఎప్పుడు ఎలా జరిగింది అనేది తెలియదు. కాకపోతే శ్రీకృష్ణుడు మాలగా ధరించాడంట ఈ పూసలు. అయితే ఇలాంటి పూసలు కూడా మనం కూడా కాయించేస్తున్నామని ఒక ఆనందం. ఈ మొక్క పెట్టుకుంటే మీకు ఏదో వచ్చేస్తుందండి, ఈ మొక్క మీరు పెట్టుకోండి ఇలాగా అని నేను చెప్పనండి. మొక్కలు పెంచుతున్నాం కాబట్టి ఇలా విశేషమైన మొక్కలు కూడా పెట్టుకోవడం వల్ల ఆనందం ఉంటుందండి, ఆరోగ్యం కూడా ఉంటుంది. ఎందుకు అంటే మొక్కలంటే మనకు ఆశ్వీజం ఇస్తాయి కదా, మంచి గాలి చూస్తే మంచి ఆనందం, మంచి ఆనందం లభిస్తుంది. అయితే నేను వైజయంతి మాల మొక్క కొనడం, పెరగటం, పూసలు ఇవ్వడం, జరుగుతుందండి. ఈ పూసలు అయిన తర్వాత దీన్ని మరి తీసి తీయడం కూడా మీకు నేను చూపిస్తాను చక్కగా. మరి చాలా ఆనందంగా ఉందండి. మొక్కలు పెంచే వాళ్ళకి ఏదైనా కొత్త రకం మొక్కను చూసేటప్పటికి చాలా ఆనందంగా ఉంటుందండి. ఒక బంగారం కొనుక్కుంటే ఉండదండి అంత ఆనందం. అలానే మంచి బట్టలు తీసుకున్నా కూడా ఉండదు. మొక్కలు పెంచేవారికి మొక్కలు చూస్తే చాలు, ఎవరింట్లో అన్నా వెరైటీ మొక్క చూసేమనుకోండి, చిన్న మొక్క ఇస్తే బాగుండు అని చాలా ఆశపడతాం, ఇష్టపడిపోయి అడిగి తీసేసుకుంటాం. ఇక్కడ అటు ఇటు బళ్ళు వెళుతూ ఉంటాయండి. అందుకు చూసారా పూసలు ఎలా కాసిందో చక్కగా. ఈ పక్క కూడా పూస ఉంటుందండి. ఇదిగో చూసారా, ఇలా మూడు పూసలు వచ్చినాయి. ఇంకా పూసలు వస్తాయి. రెమ్మరెమ్మకి కూడా ఇగో నాలుగు పూసలండి. చక్కగా ఇవి రెమ్మరెమ్మల కింద వస్తుంది. ఈ జాతి అయితే చాలా మంచిదనే చెప్పాలి. చాలామంది చూపించారు కానీ గడ్డి మొక్కలాగా ఇలా వచ్చేస్తే ఎక్కువగా అది వాలిపోతుంటే కట్టేసి ఉంచితే ఇలా వాలిందానియే పూసలు కొయ్యడం చూపించారు. ఇది చిన్న మొక్క అండి, ఒక్క మొక్కే. ఇలా పాతేమో రెండు నెలలకే పూసలు కూడా కాసేసింది. చూసారా, అప్పుడే ఆనందం అండి. భగవంతుడటండి ఆశపడితే కోరిక తీరుస్తాడట. అది ధర్మమైంది అయితే అదే జరిగిందండి ఈరోజు. కానీ నేను ఇలా మొక్కలు పెంచుతూ ఉంటాను చాలా రకాలుగా. మరి అదే మనకి మంచి గాలినిచ్చే మొక్కలు, నేను పువ్వులు పూయాలి, కాయలు కాయాలి అని అంతంత మొక్కలు పెట్టాలి అంటే ఇది మన సొంత హౌసు కాదు, అంత ప్లేసు కాదు. ఇలా అన్నా పెట్టుకోగలుగుతున్నానంటే ఇది గొప్ప అదృష్టమని నేను చెప్పాలి. ఎందుకంటే వారు ఏమనరు, చూసి మురిసిపోతూ ఉంటారు. ఏంటండి మొక్కలు పెట్టారా, ఆ పువ్వులు పూసినయా అని అడుగుతూ ఉంటారు. అందరూ ఇలా ఉండరు కదండి. అయితే భగవంతుడు ఎక్కడ ఏది ఇస్తే దాంతో తృప్తి పడాలి. అన్నీ అనుకున్నట్టు అవ్వవు కదా. మరి ఇలా జరుగుతుంది నాకు అంటే చాలా అదృష్టమని చెబుతాను. మరి నల్ల పసుపు పెట్టాను. ముఖ్యంగా మీకు ఏం చెప్పాలి అంటే ఆన్లైన్లో పెట్టుకుంటే చాలామందికి రావు, వస్తాయి కానీ బాగా రావు అని అంటారు కదా. కానీ ఇది చక్కగా చాలా షేప్గా వచ్చినాయండి నల్ల పసుపు ఒకటి. అలానే ఇదిగో వైజయంతిమాల. మరి అలానే ఇంతకుముందు పాండవబత్తి పెట్టాము. మొక్క ఎదుగుతూ ఉంటుండగా రెండు రోజుల వర్షం నీళ్లు నిలిచిపోయి మరి ఇబ్బంది పడింది, అదే జరిగిందండి. అలానే ఇదిగోనండి అన్నపూర్ణ మొక్క కూడా పెట్టుకోవడం జరిగింది. ఇది కూడా ఆన్లైన్లోనే. ఇది చక్కగా మరి ఇంతగా ఇలాగ అభివృద్ధి అవుతున్నాయి. పది రోజులకు వస్తాయండి. ఈ ఇది దీని గురించి చెబుతాను. మా కోడలు పెట్టింది, ఎందులో పెట్టిందో వారు ప్యాకింగ్ కానీ పంపించే మొక్క కానీ చాలా బాగా ఉంటుందన్నమాట. మన ఇంటికి పది రోజులైనా సేఫ్గా వచ్చే తీరుతుంది అనమాట. మొక్క పచ్చగానే ఉంటుంది, వచ్చిన తర్వాత బతికే తీరుతుంది. ఇది నేను చెబుతాను. అజమానా ఏదో అంటారండి, నాకు సరిగా తెలీదు. మరి నేను సరి కనుక్కుని మరి మా కోడల్ని మళ్ళీ చెబుతాను మీకు. ఇందులో మాత్రం పెట్టుకోండి. ఇలా మొక్కలు మనకి ఆనందాన్ని ఇస్తాయి. మరి కాసేయి కాస్తాయి, పూసేయి పూస్తాయి, పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి. ఇలా పూసలు కూడా కాయించేసేయండి. మరి మీరు కూడా వైజయంతిమాల కొనుక్కుని పెట్టుకోండి. నాకైతే ఇది చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉందండి. నేను ఇచ్చే పోషకాలు కూడా చాలా అలాంటివి ఇస్తూ ఉంటాను. అందుకే ఇక్కడ నీడ ఉంటుందండి. ఎంత మనం పోషకాలు ఇచ్చినా ఎండ అనేది ఉండాలి మొక్కలకి. కొన్ని మొక్కలకి ఖచ్చితంగా ఎండ అనేది ఉండాలి. అట్ల వల్లే ఎండ వల్లే బాగా అభివృద్ధి అవుతాయి. కానీ ఇక్కడ ఎండ తక్కువ, కానీ పోషకాలతో బతికించేస్తూ ఉంటాను. నాలుగు నాలుగు పువ్వులు ఇచ్చేది రెండు పువ్వులన్నీ ఇచ్చేస్తూ ఉంటున్నాయి అన్నమాట చక్కగా. ఇదైతే రుద్రాక్ష అండి. ఇదైతే రుద్రాక్ష. ఇది ఇంతంత మొక్కలు ఇలాంటి మొక్కలు పెట్టకూడదులేండి, తెలీదు, తెలియక పెట్టేశాను. సరే, ఇదైతే మందాకిని. అస్తమాన మొగ్గలేసేస్తుంది, చిన్న చిన్న పువ్వులు మన చెవు దుద్దుల్లా పూసేస్తుంది. మంచి స్మెల్ ఎంత లెక్కో వచ్చేస్తుందండి. అది విలాచి అండి. అది మంచి క్వార్టర్స్, నాలుగు సంవత్సరాల కిందట పూసింది పువ్వులు. ఇప్పుడు ఇక్కడికి వచ్చాక పూయలేదు. దానికి కూడా మంచి ఎండ ఉండాలి, దీనికి కూడా మంచి ఎండ ఉండాలండి. అయితే కింద కూడా పెట్టాను, చాలామందికి కూడా ఇచ్చాను. ఇది షాంపూ మొక్కని చిన్న పాప ఇంటి దగ్గర నుంచి తెచ్చాను చక్కగా. మరి ఇవి ఇలాగే ఉన్నాయి చూసారు కదా. నేను ఇంకా ఏ మొక్కలు ఏంటనేది చక్కగా మీకు నేను చెబుతాను. ఇదైతే ఇది ఫుట్బాల్ లిల్లీ. ఈ మొక్క ఇప్పుడు చనిపోతుందండి. ఇంకా నాలుగు నెలల తర్వాత మనకి ఫ్లవర్ అనేది వస్తుంది. నెల సంవత్సరానికి ఒకటి మాత్రమే వస్తుంది. ఫుట్బాల్ అంటే ఫుట్బాల్ లాగే ఉంటుంది. ఇదిగోనండి శామ దుంపలు పెట్టాను చక్కగా, చిన్న దుంపలు పెట్టాను. చామ దుంప ఆకులు కొడుతూ ఏవో ఒకటి వెరైటీలు చేస్తున్నారు కదా అని చక్కగా మొక్కలు వచ్చేసినాయి చూసారా. ఇది పెద్ద డబ్బు కదా, ఇందులో ఇవి ఇవి పెట్టేస్తూ ఉంటాను. ఇదిగో రణపలా ఉంది, అలా క్వార్టర్స్ మొక్కలు ఉంది, ఇలా గులాబీ మొక్క ఉంది, అలా రకరకాలు ఉన్నాయి చూసారా ఇవన్నీ. ఇది అలాగా ఏదో ఒక తోటలాగా ఉంటుందన్నమాట ఈ డబ్బు చక్కగా. మరి ఇంకా నేను ఉన్నాయండి, నేనేదో అది చెబుతాను చెప్పి మరి మీకు వైజయంతి మాల చూపిస్తానని ఇవన్నీ చెబుతున్నాను కదా. మొక్కలను చూస్తే ఆనందం అండి, అన్నీ చెప్పేయాలి చూపించేయాలి అనుకుంటాను. సరే, ఈ మొక్క గురించి తెలుసుకున్నారు కదా. మరి మీ ఇంట్లో ఉందా? మీరు ఎవరైనా మొక్కలు పెంచుతున్నారా? మరి ఆన్లైన్లో పెట్టుకోండి, నర్సరీలో దొరుకుద్దో లేదో నాకైతే తెలియదండి. నేను ఎక్కడ ప్రయత్నించినా దొరకలేదు. చూసారు కదా, నచ్చింది కదా. ఇంతేనండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసేయండి.